Hello my dear earth lovers, మొక్కలు నాటుతూ మొక్కలను ప్రేమించే ప్రతి ఒక్కరూ భూమిని కూడా ప్రేమిస్తారు, అవును కదా? ఇక్కడ మీరు చూస్తున్నారు కదా వేప మొక్కను. ఇది చిన్న మొక్కగా ఉన్నప్పుడు ఈ జగ్గులో నాటి ఉంచాను. అది అందులో కేవలం బ్రతికి ఉంది కానీ ఎక్కువ గ్రోత్ అవ్వడం లేదు. ఇప్పుడు ఎంత వంపుగా పెరిగిందో చూడండి. దీనికి ఒక టెక్నిక్ అయితే ఉంది. అలా రెండు కొమ్మలైతే కింద ఉన్నాయి, ఎక్కువ గ్రోత్ అవ్వలేదు. ఆ టెక్నిక్ ఏంటి అంటే, ఆ పొడవుగా ఉన్నటువంటి కొమ్మను సుతారంగా వంచి అందులో నుంచి బెండ్ చేస్తూ బయటికి తీసుకురావాలి. అలా చేయడం వల్ల మొక్క అనేది చాలా అందంగా పెరుగుతుంది. పైపెచ్చు మనకు ఎక్కువ స్థలం లేనప్పుడు, భూమిలో నాటే అవకాశం లేనప్పుడు ఇట్లా వేప మొక్కల్ని ఈ డబ్బాలలో పెంచి మన ఇంటి ఆవరణలో పెట్టుకోవచ్చు. ఇది ఒక సులువైన మార్గము. వీటిల్నే బోన్సాయి మొక్కలు అని కూడా అంటారు. బోన్సాయి మొక్కలు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియో చూస్తే మీకు ఒక అవగాహన అయితే వస్తుంది. వీటి వేరు చూడండి ఎంత పొడవుగా ఉందో. ఆ పొడవుగా ఉన్నటువంటి వేరును తల్లి వేరు అంటారు. మీకు ఇంకా బాగా చూపించడం కోసము వాష్ చేశాను అనమాట. సో దాన్ని ఒక డబ్బాలో 2 లీటర్స్ది కూల్ డ్రింక్ డబ్బా ఉంటుంది కదా, దాన్ని పైన అలాగే ఉంచేసి మూత తీసేసి బాటమ్ కట్ చేసినాను. దీనిలో కొద్దిపాటిగా మట్టిని పోసేసి ఈ పొడవుగా ఉండేటువంటి వేరును లోపల వరకు చొప్పించి నాటుతున్నాను అనమాట. దీనిని పెద్ద డబ్బాలో సగం వరకు పాతేస్తాను. ఆల్రెడీ ఈ డబ్బా ఎండిపోయిన పుల్లలు ఆకులతో పేర్చి పెట్టి ఉంచినది. పై పొరలో మట్టి వేసి ఉంచాను. ఇది ఆల్రెడీ సగం అణిగిపోయింది. దీనిలో ఈ డబ్బా అలా ప్లేస్ చేసినట్లయితే ఈ లోపల ఉండేటువంటి ఎండు పుల్లలు ఆకులు అణిగిపోతూ ఈ డబ్బా కూడా క్రిందికి కృంగిపోతుంది. ఆ తర్వాత పై పొరలో మరొక లేయర్ మట్టి పోసుకోవచ్చు. దీని వేర్లు కింద హోల్ నుంచి కిందికి స్ప్రెడ్ అయిపోయి మొక్క బాగా పెరుగుతుంది. పై లేయర్లో మనము చిన్న చిన్న మొక్కలు వేసుకొని పెంచుకోవచ్చు. ఎలా ఉంది నా ఐడియా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వండి. మరిన్ని ఈ టెక్నికల్ వీడియోస్ మీకు చూపిస్తూ ఉంటాను. ఇలా చాలా వాటికి నేను అప్లై చేశాను, బాగా పెరుగుతున్నాయి. మీకు దీని అప్డేట్ అయితే చూపిస్తూ ఉంటాను. ఫాలో అవ్వండి ఛానల్ని. వీడియో ఎలా ఉంది, ఐడియా ఎలా ఉంది, నా ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ అయితే రాయండి ఫ్రెండ్స్. మరైతే ఇంకేంటి ఎర్త్ లవర్స్, మరిన్ని మొక్కలు, ఎక్కువ ఎక్కువ మొక్కలు నాటుదాం. ఎక్కువ సంతోషంగా మనశ్శాంతిగా ఉంటూ మన భూమిని పరిరక్షించుకుందాం. Thank you for watching.